Hi friends, welcome to my YouTube channel. 100 grams idli పిండి, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయండి. 5 మినిట్స్ అలా పక్కన పెట్టండి. బాగా నానుతుంది పిండి. కొంచెం సోడా ఉప్పు వేయండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక పావు కేజీ ఆయిల్ వేయండి. బాగా వేడెక్కాక బోండాలు వేయండి. 1-2 మినిట్స్ అలా ఉంచి కొంచెంసేపు ఉన్నాక గెంటతో కదిలియండి. అప్పుడు విరగకుండా వస్తాయి బోండాలు. అప్పుడు లోపల బాగా కుక్ అవుతుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో? మీడియం మంట మీద వేయించండి. ఫైనల్గా బోండాలు రెడీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో? అందులో కాంబినేషన్ టమాటా పచ్చడి వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి బోండాలు కూడా. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.